Hyderabad లో గణేష్ నిమజ్జనం అంటే ఎక్కడా లేని విగ్రహాలు, వినూత్న విగ్రహాలు వస్తుంటాయి. అయితే ఒకసారి మనం నిమజ్జనానికి ఏకంగా ఎడ్ల బండి పైన గణపతిని తీసుకొచ్చారు, చూడొచ్చు. గణపతి ముందు మహాశివుని గెటప్ లో ఒక వ్యక్తి కూర్చున్నాడు. అదే విధంగా ఎడ్ల బండి పైన గణపతిని తీసుకొచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు ఆలోచన వచ్చింది ఎడ్ల బండి పైన గణపతిని తీసుకురావడం అనేది మనం మాట్లాడదాం. మీ పేరండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మా పేరు సంతోష్, మేము అంబర్పేట నుంచి వచ్చాము.
అంబర్పేట. సంతోష్ గారు, ఏంటిది ఎడ్ల బండి పై నుంచి తీసుకొస్తున్నారు అక్కడి నుంచి, ఏంటండి ఎందుకు ఇలా అనుకున్నారు వినూత్నంగా?
అవును, అంటే ప్రీవియస్ గా పురాతన కాలంలో ఎడ్ల బండి ఒకటే వెహికల్ ఉండేది మనకి గణేష్ నిమజ్జనం కోసం. సో అది తెలియజేయాలి, మన సనాతన ధర్మము అందరికీ తెలియజేయాలి అని చెప్పేసి మేము ఈ కాన్సెప్ట్ అనేది ఎంచుకున్నాము. దీనికి తగ్గట్టే వినాయకుడిని కూడా మేము అంబర్పేటలో కైలాసం సెటప్ లో మేము పెట్టాము. సో మా అసోసియేషన్ లో మేము ముగ్గురమే ఉంటాము. మా ముగ్గురి ఆలోచనలే ఇది. సో
అంటే ఇలా ఎడ్ల బండి పైన తీసుకొస్తే అందరూ పొల్యూషన్ ఉండదు ఒకటి, చాలా చోట్ల ఇబ్బందికర పరిస్థితులు ఉండవు.
అవును,
ముఖ్యంగా అందులో మన సంస్కృతిని కూడా ఇంకొకసారి గుర్తు చేసినట్టుంది.
తెలియజేయాలి.
ఎస్,
సో మన సంస్కృతి అనేది అందరికీ తెలియజేయాలి అని చెప్పేసి ఇది ఒక అంటే మన హైదరాబాద్లోనే ఫస్ట్ టైం. దీనికి మేము చాలా సేఫ్టీ మెజర్స్ తీసుకున్నాము. ప్రతి అడుగు అడుగున బౌన్సర్స్ కానీ మేము ప్రతి ఒక్కటి అరేంజ్ చేసి ఈ మన నిమజ్జనం
అంటే ఏంటండి సేఫ్టీ మెజర్స్ అంటే ఏం తీసుకున్నారు దాన్ని?
ఇప్పుడు ఇంత క్రౌడ్ లో కూడా మనము ఒక్కరికి కూడా ఇంత డిస్టర్బెన్స్ లేకుండా ఉండడం అంటే అది వేరు కదండి.
అంటే సో ఇంత క్రౌడ్ ఉంది, ఇంత క్రౌడ్ ని కూడా మేము మేనేజ్ చేసుకుంటూ ఆ గణనాథుని ఆ నిమజ్జనం వైపు సాగదీస్తున్నాము.
ఎప్పుడు స్టార్ట్ అయ్యారండి ఎడ్ల బండి అంటే, ఎంత టైం పట్టింది ఏంటి?
మేము దాదాపు 1 గంటలకు స్టార్ట్ అయ్యాము, అంటే అరౌండ్ 12:30కి అట్లా స్టార్ట్ అయ్యాము. సో అక్కడ నుండి పాదయాత్రతో ఈ నిమజ్జనానికి ఇది గణనాథుని తీసుకొచ్చాము. సో ఇంకొకటి మేము పెట్టింది శివుడిని, శివుడే తన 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 కొడుకుని కైలాసానికి తీసుకెళ్తున్నది. అదే కాన్సెప్ట్ అనేది మేము భక్తులకి తెలియదు.
అంటే ఈ బండి అది ఏంటి, ఎలా డిజైన్ చేయించారు, ఎక్కడి నుంచి ఎట్లు కానీ ఎక్కడి నుంచి?
ఈ బండి మొయినాబాద్ లో ఉండేది. మొయినాబాద్ లో మాకు తెలిసిన వాళ్ళ దగ్గర నుండి మేము తయారు చేయించి గోవింద్ సార్ అనే సార్ వాళ్ళు ఇచ్చారు మాకు.
ఇక్కడ కాచిగూడలో.
వాళ్ళ దగ్గర నుండి తీసుకొని ఇక్కడ మన అంబర్పేట నుండి ప్రయాణం అనేది స్టార్ట్ అయింది.
ఇంకొకటి రైతుల వాల్యూని కూడా అంటే ఒకసారి గుర్తు చేసేలా ఉంది చూస్తుంటే ఎడ్ల బండి ఇక్కడికి.
అవును అవునవును, రైతుల వాల్యూ కూడా గుర్తు చేసాము ఈ కాన్సెప్ట్ ని తీసుకొని.
ఎలా ఉంది రెస్పాన్స్, ఎలా ఉంది తీసుకొస్తుంటే మీరు?
రెస్పాన్స్ చాలా బాగుందండి. మేము అనుకున్న దానికన్నా ఎక్కువ రెస్పాన్స్ అనేది మా దగ్గర వచ్చింది. చాలా హ్యాపీగా ఉందండి. అసలు అంటే అందరికీ మరొకసారి తెలియజేశాము. సో ఆ పురాతన అంటే మన పాత కాలంలో ఎడ్ల బండ్లు అనే కాన్సెప్ట్ అందరికీ తెలియజేసాం. మరొకసారి మా అసోసియేషన్ తరఫున అందరికీ తెలియజేసాం.
ఓకే అండి, ఫైనల్ గా ఏ విధంగా ఎలా అనిపించింది 11 రోజుల వేడుక ఎలా జరిగింది? ఈ రోజు పంపించేస్తున్నారు గణేష్, ఎలా అనిపిస్తుంది మొత్తం మీ టీం అందరికి?
ఈ 11 రోజులు చాలా ఘనంగా పూజలు జరిగాయి. సో మాకు చాలా బాధగా ఉంది, చాలా బాధగా ఉంది గణనాథుని ఇట్లా నిమజ్జనం వైపు తీసుకొచ్చాం. అట్ the same time మాకు హ్యాపీగా ఉంది గణనాథుడు వాళ్ళ అమ్మ ఒడిలోకి వెళ్ళడము. సో చాలా హ్యాపీగా ఉందండి. రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. పాత కాలంలో ఉన్నది మళ్ళీ మేము రీక్రియేట్ చేసి తీసుకొచ్చాం.
రైట్, ఒక్కసారి చూస్తున్నాం వీళ్ళంతా కూడా ఒక టీం మొత్తం అందరూ కలిసి ఒకసారి విజువల్స్ లో చూడొచ్చు. వీళ్ళంతా కూడా వినూత్నంగా ఎడ్ల బండి పైన గణపతిని నిమజ్జనానికి తీసుకొచ్చారు.
ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా భక్తులు ఎవరికి కూడా చాలా జాగ్రత్తగా నిమజ్జనం కోసం తీసుకొచ్చారు. అంతేకాదు, రైతులు ఏ విధంగా దేశానికి వెన్నుముకగా ఉన్నారో, రైతుల ఉపయోగం ఎంత ఉంది, ఎట్ల ఉపయోగం ఎంత ఉంది అనేది తెలియజేస్తున్నారు. దాంతోపాటు ఈ పురాతన కాలంలో గతంలో ఎప్పటి నుంచో కూడా ఎడ్ల బండి పైన నిమజ్జనం చేసేవాళ్ళు. ఈ మధ్య భారీ వాహనాలు అవి తీసుకొస్తున్నారు కానీ అంటూ అది కూడా ఒకసారి గుర్తు చేస్తున్నారు. మొత్తం ఈ టీం అందరికి కూడా అభినందనలు చెప్పవచ్చు. ఇలా ఒక కొత్త వినూత్నంగా ఆలోచించి ఎడ్ల బండి పైన గణనాథుల్ని తీసుకొచ్చి హైదరాబాద్ లో నిమజ్జనం చేస్తున్నారు. శేష Desam, ట్యాంక్ బండ్, హైదరాబాద్.
జై బోలో గణేష్ మహారాజ్ కి.